ఓం శివాయ అందరికీ నమస్కారం అండి ఈ రోజు ఈ వీడియో ద్వారా మనం ధనుషు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసు మీ జీవితంలో జరగబోయేటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు నాలుగవ తేదీ సోమవారం మీ జీవితంలో ఊహించినటువంటి ఒక పరిణామం అయితే జరగబోతుంది అలాగే మీకు ఇప్పటి వరకు ఎదురుకానటువంటి ఒక సమస్య కూడా మీ జీవితంలో చోటు చేసుకోబోతుంది అంటే రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఒక సంఘటన అనేది మిమ్మల్ని కొంచెం నిరుత్సాహపరచడమే కాకుండా అదేవిధంగా ఏదైనా కానీ ఏదైనా ఒక తెలియనటువంటి విషయాన్ని కూడా మీరు తెలుసుకున్న వారు అవుతారు మొత్తానికి చూసుకున్నట్లయితే రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఎటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి తలెత్తబోతున్నాయో తెలుసుకోండి ఇక స్టార్ట్ చేసే ముందుగా అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మా వీడియోని ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి ఇక అదే విధంగా మా వీడియో మీకు నచ్చినట్టు ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక ధనుషు రాశి అనేది రాశి చక్రంలోని తొమ్మిదవ రాశి మూల నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పూర్వ చాలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తర నక్షత్రం ఒకటో పాదము జన్మించిన వారు ఈ యొక్క ధనుషు రాశి పరిధిలోకి వస్తారు ఈ యొక్క రాశి వారికి అధిపతి గురువు ఈ యొక్క రాశి వారికి అధిపతి గురువు కాబట్టి ఆయన యొక్క యొక్క అనుగ్రహము అనేది ఈ యొక్క రాశి వారికి పుష్కలంగా ఉంటుంది అయితే మీరు నిత్యము కూడా స్వామి వారిని ఆరాధించుకుంటూ స్వామివారి పాత్రులు కావడానికి మీ యొక్క జీవితంలో ఆ యొక్క స్వామి వారికి సంబంధించినటువంటి అంటే ఆ స్వామి ఇష్టపడేటువంటి పనులను మీరు ఎక్కువగా చేయడానికి ఇక ఆ యొక్క సమయాన్ని అనేది కేటాయించండి ఇక మీ యొక్క ప్రవర్తనలో మీ యొక్క మాట తీరులో మీ యొక్క నడవడికలో ఎన్నో మార్పులు చే మిమ్మల్ని పలకరించబోతున్నాయి ఇక మరి ఇంతలా మీ యొక్క జీవితాన్ని ప్రభావితం చేయడానికి అసలు జరగబోయేటువంటి ఆ యొక్క సంఘటన ఏమిటి సంఘటనలు అయితే జరగబోతున్నాయండి వీటి అన్నిటికీ కారణమైనటువంటి అసలు ఆ యొక్క వ్యక్తి ఎవరు ఈ వీడియో ద్వారా తెలుసుకోండి ఇక ఇప్పటి వరకు మీకు జరిగినటువంటి జీవితం ఒక ఎత్తు అయితే ఇక ఇప్పటి నుండి మొదలయ్యేటువంటి మీ జీవితము అనేది మరొక ఎత్తు అని చెప్పడంలో ఎటువంటి సందేహము అనేది లేదు ఇక ఇప్పటి నుండి మీరు భిన్నమైనటువంటి మనుషులుగా కొత్త ఆలోచనలతో కొత్త ఉత్సాహంతో మీ యొక్క జీవితము అనేది మొదలవుబోతుంది అనే చెప్పుకోవచ్చు అలాగే రేపటి రోజు మీ యొక్క జీవితంలో సానుకూలమైనటువంటి మార్పులను తీసుకురాబోతున్నటువంటి ఒక వ్యక్తి ఎవరో తెలుసుకుంటే మీరు అయితే నిజంగా ఆశ్చర్యపోతారు మరి రేపటి రోజున ఆ యొక్క వ్యక్తి వల్ల మీ జీవితంలో మీకు జరగబేటువంటి ఏదైనా నష్టాలు ఉన్నాయా లేదంటే ఆ వ్యక్తి వల్ల మీకు మేలు అనేది జరగబోతుంది అసలు మీలో కలిగేటువంటి మార్పులు అనేవి ఎటువంటివి ఇటువంటి పూర్తి అంశాలను కూడా ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఇప్పుడే పూర్తిగా అర్థమవుతుంది అలాగే రేపటి రోజున మీ యొక్క జీవితం మీ ఇంట్లో జరగబోయేటువంటి ప్రతి సంఘటన ఇటువంటివి అన్నిటిని కూడా వివరంగా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలియపరచడము అనేది జరుగుతుంది కాబట్టి మనసు పెట్టి అనేది ఈ వీడియో చూడండి అండి ఈ యొక్క రాశి వారికి ఎప్పుడు కూడా అంటే ఏంటంటే అండి వీరి యొక్క గుణగణాలు కావచ్చు లేదంటే వీరి యొక్క మనసు యొక్క ప్రవర్తన కావచ్చు ఏమిటో తెలియదు కానీ అండి వీరు ఎప్పుడు కూడా కష్టాలను అనుభవిస్తున్నప్పటికీ వీరి యొక్క జాతక పరంగా చూసుకున్నట్లయితే వీరు అదృష్ట మందులు అనే చెప్పుకోవచ్చు కష్టాలు అనేవి అందరికీ కూడా ఎప్పుడు కూడా సహజంగానే వస్తూ ఉంటాయి అంటే వీరికి ఏంటంటే అండి సహజంగా కష్టాల్లో ఉన్నప్పటికీ ఆర్థిక పరంగా సమస్యలు ఎదుర్కొంటే వీరికి ఎక్కువగా బాధ సంఘటనలు అయితే వీరిని ఎక్కువగా పలకరించవు అనమాట ఎందుకంటే వీరిలో ఉండేటువంటి మంచి మనస్తత్వం కారణంగా భగవంతుని యొక్క అనుగ్రహము అనేది ఈ యొక్క రాశి పరంగా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది డబ్బు పరంగా ఈ యొక్క రాశి వారు ఎక్కువగా మంచి కుటుంబంలో ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు లేనటువంటి కుటుంబంలో పెరిగినటువంటి వారే ఉంటారు అలాగే కొంతమంది పేదవారు ఉంటారు మధ్య తరగతి వారు ఉంటారు అప్పటికి మీకు కష్టాలు అనేవి ఉన్నా కూడా సమస్యలు అనేవి ఉన్నప్పటికీ ఏమైనప్పటికీ కూడా అవి అన్ని కూడా మీకు ఎంతో ఇబ్బందులు కలగజేసేటువంటి సమస్యలుగా అవి మారవండి జీవితంలో ఒక సామాన్యమైనటువంటి మనిషి వారి యొక్క జీవితంలో ఎన్ని కష్టాలను ఎన్ని అవమానాలను అటువంటివి అన్ని కూడా మీ యొక్క జీవితంలో అటువంటి వాటిని అన్నింటినీ కూడా మీరు వ్యక్తులే చిన్నప్పటి నుండి కూడా ఒక చిన్న సమస్యల దగ్గర నుండి ఒక చిన్న పనుల దగ్గర నుండి ఈ రోజు మీ యొక్క సమాజంలో ఒక ఉన్నత స్థాయికి ఎదిగినంత వరకు ఈ యొక్క రాశి వారు ఎన్ని కోట్లను సంపాదించిన ఎంత ఆస్తి ఉన్నప్పటికీ కూడా వీరి వెనుక ఉండేటువంటి కష్టము అనేది ఎంత నాటిది వీరికి బాగా తెలుసు అని మనం ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు అంతటి అద్భుతమైనటువంటి మనస్తత్వాన్ని ఈ యొక్క రాశి వారు కలిగి ఉంటారు అలాగే కష్టపడేటువంటి మనస్తత్వం నీతి నిజాయితీ ఇక వీరి యొక్క నరనరాల్లో జీర్ణించుకుపోయి ఉంటాయి ఇక ఎంతటి యొక్క రాశి మించినటువంటి కష్ట జీవులు అనే మనం చెప్పుకోవచ్చు వీరికి చిన్న వయసు నుండే బాధ్యతలు కష్టాలు అనేవి అధికంగా ఉంటాయి కష్టాలు అనేవి ఎప్పుడు కూడా నేడలా వెంటాడుతూ ఉంటాయి ఇటువంటి వీరి జీవితంలోకి ఇప్పుడు ఒక కొత్త వ్యక్తి ప్రవేశించబోతున్నాడు ఆ కొత్త వ్యక్తి గురించి ఇప్పుడు మనం వివరంగా మాట్లాడుకున్నట్లయితే మొట్టమొదటి నుండి కూడా ఈ యొక్క రాశి వారు వీరి పనుల్లో వీరు నిమగ్నమై ఉంటారు అయితే వీరిలో ప్రత్యేకమైనటువంటి ఆకర్షణ అయితే ఇంకా వీరిని గమనించినట్లయితే అందంగాను ఆకర్షణీయంగాను ఉంటారు ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు చాలా చక్కని రూప లావణ్యతను కలిగి ఉంటారు ఎవరైనా కానీ వీరి యొక్క రూపం కానీ వీరి యొక్క ఆకర్షణకు కానీ రూపాతలై ఉండాల్సిందే అసలు దీనిలో ఎటువంటి సందేహము అనేది ఎదుటి చక్కటి రూపము అనేది వీరికి ఈ యొక్క రాశికి చెందినటువంటి మగవారు కూడా చాలా హుందాగా ఆకర్షణీయులుగా ఉంటారు ఈ యొక్క రాశిలో ఉండేటువంటి స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు వీరు చాలా అద్భుతంగా మాట్లాడమే కాకుండా ఎదుటి వ్యక్తి వ్యక్తులను కూడా వీరితో మాట్లాడాలి అనుకునే విధంగా వీరు చేస్తూ ఉంటారనమాట ఇటువంటి ఆటిట్యూడ్ ని కలిగి ఉంటారనమాట స్నేహపూర్వకంగా మాట్లాడుతూ ఉంటారు అలాగే ఎదుట వ్యక్తులు ఎవరైనా మోసం చేసినా కూడా వారిలో ఉండేటువంటి మోసాన్ని అందరినీ కూడా బయట పెట్టి ఇటువంటి లక్షణాలు అనేవి మంచిది కాదు అని వాళ్ళకి కూడా నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటారు ఇక వీరు దైవ నిర్ణయాన్ని విధిని కూడా చాలా చక్కగా అంటే దైవ విధిని విధిని కూడా మార్చేటువంటి ప్రయత్నము అని మనుషులు అనే చెప్పుకోవచ్చు అంటే మా యొక్క తాహతకు బట్టేటువంటి పని అంటూ ఏదీ లేదు మేము ఇష్టంగా చేస్తాం ధర్మపరంగా చేస్తాం న్యాయపరంగా చేస్తాం కాబట్టి నేను అనుకునేటువంటి పనిని ఆ యొక్క భగవంతుడు కూడా అనుగ్రహించి మా యొక్క పనిలో ఎటువంటి ఆటంకులు లేకుండా సాఫీగా సాగేటువంటి విధంగా ఆ యొక్క భగవంతుడిపైనే భారం పెట్టి అంత నిర్ణయాన్ని అయితే వీరు కలిగి ఉంటారు ఇక అదే విధంగా తొందరపాటు నిర్ణయాలు అని తీసుకోకండి రేపటి రోజున ఇక ఏదైనా కానీ మీరు ఊహించినటువంటి ఒక సంఘటన మిమ్మల్ని పలకరించబోతుంది అని చెప్పుకోవచ్చు ఆ యొక్క సంఘటన ఏంటి అనేటువంటి ప్రయత్నాలు కూడా మీరు తెలుసుకునే విధంగా చేయండి అంటే ఉదాహరణకు చెప్పాలి అంటే ఏదైనా కానీ ఇప్పటి వరకు జరగనటువంటి సంఘటన కావచ్చు లేదంటే మీరు ఊహించినటువంటి ధనలాభం కావచ్చు ఒకంత అదృష్టము ఒకంత దురదృష్టము కలిగేటువంటి అంశాలు అయితే కనబరుస్తున్నాయి అంటే కొంతమందికి ఏంటంటే అనూహ్యమైనటువంటి ధన సంపదలు కలగబోతున్నాయని చెప్పుకోవచ్చు అంటే మీకు పెద్దలుండి వచ్చేటువంటి ఆస్తి పాస్తులు కానీ అంటే మీకు అసలు దక్కకూడదు దక్కకూడనటువంటి ఆస్తులు కూడా మిమ్మల్ని రేపటి రోజున పలకరించేటువంటి సమయ స్ఫూర్తులు కూడా కనబడుతున్నాయి అన్నమాట ఇది ఒక అనూహ్యమైనటువంటి పరిణామంగా చెప్పుకోవచ్చు మీకు కూడా తెలియనటువంటి ఒక సంఘటన ద్వారా మీరు చాలా ఆశ్చర్యపోతారు సంపదలు కూడా రెట్టింపు అయ్యేటువంటి అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నాయి మొత్తానికి కూడా ఒక వ్యక్తి మీ జీవితంలోకి రాబోతున్నాడు అని చెప్పుకోవచ్చు మొత్తానికి ఆ వ్యక్తి ద్వారా మీకు వచ్చేటువంటి లాభాలు కూడా అధికంగానే అనేది చెప్పుకోవచ్చు రేపటి రోజున అలాగే మరి కొంతమంది కొత్త వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలోకి ప్రవేశించేటువంటి సంఘటనలు కూడా కనిపిస్తున్నాయి రేపటి రోజున ఇక ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున ఏదైనా కానీ అంటే మీ యొక్క వృత్తి రీత్యా కావచ్చు ఉద్యోగ రీత్యా కానీ లేదంటే బయటకు వెళ్ళినప్పుడు బయట పనుల మీద బయట మీరు తిరుగుతున్నప్పుడు అనుకోనటువంటి పరిచయాలు అనేవి మీకు పరిచయం కాబోతున్నాయి అలా అనుకోనటువంటి పరిచయాలే మీ యొక్క జీవితంలో మీకు మునుముందు రోజుల్లో అలాగే ఒక మంచి ఒక స్నేహ బంధం కావచ్చు లేదంటే మీ యొక్క ప్రేమికుడు ప్రేమికురాలో కావచ్చు ఇలా నూతనమైనటువంటి వ్యక్తుల ద్వారా రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఒక బలమైనటువంటి ఒక మంచి అనేది నిలబడబోతుంది ఆ యొక్క వ్యక్తి ద్వారా అలాగే ఒక అనూహ్యమైనటువంటి సంఘటనలు కూడా రేపటి రోజు నుండి మీ యొక్క జీవితంలో ప్రారంభం కాబోతున్నాయి అని చెప్పుకోవాలి అనుకోనటువంటి ఆ యొక్క వ్యక్తుల ద్వారా అనుకోకుండా మీరు వారికి నచ్చడం లేదంటే వారి యొక్క మాట తీరికి వారికి మీరు చాలా ఇంప్రెస్ అయిపోయి మీ మీద ఎక్కువ చూపించి హుందాగా ప్రవర్తించడం వారి యొక్క మాటలో ఉన్నటువంటి నిజాన్ని మీరు గ్రహించడం ఇటువంటివి అన్ని కూడా రేపటి రోజున మీకు ఆకర్షితంగా అయ్యేటువంటి ఛాన్సెస్ అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి రేపటి రోజున ఎదుటి వ్యక్తుల యొక్క తెలివితేటలు కావచ్చు చురుకుదనం కావచ్చు లేదంటే వారి యొక్క అందం కావచ్చు వారి యొక్క హుందాతనం కావచ్చు ఇలా ప్రతి ఒక్కటి ఏంటంటే హుందాతనం ఎదుటి వ్యక్తులు మీకు చాలా ఆకర్షితులుగా మారిపోతారు అలాగే వారు ఎలా అయినా కానీ మీతో మాట్లాడాలి అనేటువంటి ప్రయత్నాలు అయితే అదే పనిగా చేస్తూ ఉంటారు అలాగే ఎలాగైనా కానీ మీ యొక్క ఫోన్ నెంబర్ ను వారు తెలుసుకోవడం తెలుసు పదే పదే మీతో మాట్లాడాలి అనేటువంటి ప్రయత్నాలు చేయండి మీరు ఎంత మాట్లాడకుండా సైలెంట్ గా ఉన్నా ప్రపంచము అని చెప్పేసి అవతల ద్వారా మీకు ఇటువంటివి కూడా జరుగుతాయండి ఇలా అనూహ్యమైనటువంటి ఒక అనేది మీ మీరు ఊహించినటువంటి ఒక సంఘటన అనే చెప్పుకోవచ్చు స్నేహపూర్వకంగా మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు ఎప్పుడు కూడా ఎక్కడా కూడా తప్పుడు ఆలోచనలతో ప్రభావం అయితే కాదు అనే చెప్పాలండి కాబట్టి మీరు ఏదైనా కానీ ఒక కొత్త వ్యక్తి ద్వారా తెలుసుకోవాలి అనేటువంటి ప్రయత్నము అయితే చేసినా కానీ లేదంటే వారి ద్వారా మీ యొక్క జీవితంలో ఏదైనా ఈ విధంగా ఏదైనా కానీ మీ యొక్క జీవితంలో ఒక కొత్త ప్రయాణానికి నాంది పలకబోతుంది అలాగే ఇక్కడ రేపటి రోజున మీ యొక్క ఫ్యామిలీకి అయితే చాలా ఇంపార్టెన్స్ అనేది ఇస్తారు ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా ఒక అనేది కేటాయిస్తారు అలాగే బిజీగా ఉన్నప్పటికీ కూడా చేసేటువంటి పనిని అంతా కూడా పక్కన పెట్టి మీ యొక్క కుటుంబానికి అయితే ప్రాధాన్యతను అయితే ఇవ్వడం అనేది జరుగుతుంది అలాగే మీ యొక్క జీవిత భాగస్వామి తరపు నుండి మీకు ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఇటువంటివి అన్ని కూడా తొలగిపోతాయండి గతంలో పెట్టుకునేటువంటి అన్ని కూడా మీ యొక్క జీవితానికి మీ యొక్క జీవిత భాగస్వామికి మంచి ప్రేమను కూడా పొందేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి ఇక మీరు మీ యొక్క బంధువుల్లో మీ యొక్క తోగుట్లను కూడా ఇంటికి రప్పించి మీ యొక్క బంధువులతో ఆప్యాయంగా పలకరింపులు అనేవి చేసి వారి కోసం మీ యొక్క సమయాన్ని కూడా కేటాయి సోదరి సోదరి మనులతో కూర్చొని మీ యొక్క బంధువులతో అందరితోనూ కూడా కూర్చొని కాసేపు వారితో కబురులు చిన్ననాటి మిత్రులను కలుసుకోవడం ఇటువంటివి అన్ని కూడా జరుగుతాయండి ఇక ప్రేమికుల పరంగా చూసినట్లయితే ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున చాలా మంచి కాలము అని చెప్పుకోవచ్చు అలాగే మీ యొక్క నిలకడితనం మీరు చేసినటువంటి పని దగ్గర దగ్గర మీరు మీ యొక్క పై అధికారులు గమనించి మిమ్మల్ని ఎంతో కూడా మెచ్చుకునేటువంటి యొక్క సమయం అనేది మిమ్మల్ని చాలా ఉత్సాహపరుస్తుంది అండి వ్యాపార పరంగా కూడా మంచి లాభాలను అయితే గటిస్తారు పెట్టుబడులు ఏవైతే పెట్టుబడులను పెట్టి ఉన్నారో వాటి ద్వారా కూడా మంచి లాభాలను అయితే మీరు గటిస్తారు అని చెప్పుకోవాలి అలాగే రేపటి రోజున మీ జీవితంలో మీ ఇంట్లో ఏం జరుగుతుంది అనేటువంటి సంఘటన కూడా మీరు ఇప్పుడు తెలుసుకోండి రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఇప్పటి వరకు మీకు తెలియనటువంటి ఒక అనూహ్యమైనటువంటి సంఘటన కూడా మీకు తెలుసుకోగలుగుతారు మీ ఇంట్లో ఒక రహస్యము అనేది ఉంటుంది కదండి అంటే మీకు తెలియనటువంటి దాచిపెట్టినటువంటి ఒక రహస్యం అనేది మీకు కుటుంబ సభ్యుల ద్వారా రేపు అయితే మీరు తెలుసుకోబోతున్నారు అనేది తెలిసిన తర్వాత మీరు ఎంతో కోపంగాను అది మన దగ్గర ఎందుకు దాచారు అనేటువంటి ఒక బాధతో ఇటువంటివి అన్ని కూడా రేపటి రోజున మిమ్మల్ని కొంచెం నిరుత్సాహపరుస్తాయి అయితే పర్వాలేదు అండి అది అంతా కూడా మీకోసం మీ మంచి కోసమే చేశారు అనేసి చెప్పి మిమ్మల్ని మీరు నిరాశపరుచుకోకుండా మీ యొక్క మనసును కూడా ఉత్తేజంగా కొంత మేర ఊరటినిచ్చే విధంగా మీరు అయితే ఉత్తేజపరచుకోవడానికే ప్రయత్ని అలాగే మీ యొక్క జీవితంలో మీ యొక్క పనుల్లో మీ యొక్క కుటుంబం యొక్క బాధ్యతల్లోనే ములిగిపోయి మునిగిపోయి ఉంటారు అటువంటివి కొన్ని నిరాశమైనటువంటి ఆలోచనలు మిమ్మల్ని కొంచెం ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటాయి దీనివల్ల మీరు చేసేటువంటి ఒక పని మీద కాస్త శ్రద్ధ తగ్గడం ఏకాగ్రత అనేది లోపించడం ఇటువంటివి అన్ని కూడా జరుగుతూ ఉంటాయి కాబట్టి రేపటి రోజున సోమవారం కాబట్టి విశేషంగా శివారాధన అనేది మీకు తప్పనిసరి అండి మహాలక్ష్మీదేవి యొక్క సూత్రాలను స్ఫటించడం అదేవిధంగా శివుడికి ఎంతో పవిత్రమైనటువంటి ఈ యొక్క శ్రావణ మాసంలో ఆ యొక్క స్వామివారికి మారేడు దళము అంటే ఎంతో ప్రీతి కాబట్టి ఆ యొక్క స్వామివారికి ఆ యొక్క మారేడు దళాన్ని సమర్పించి మీ యొక్క సంకల్పము ఏందో స్వామివారికి విన్నవి మా యొక్క జీవితంలో వచ్చినటువంటి చిన్నపాటి ప్రతికూలమైనటువంటి సమయాన్ని కూడా అనుకూలంగా మార్చుతాం ప్రేమించేటువంటి వ్యక్తులను మా నుండి దూరం చేయకు తండ్రి అని చెప్పి అన్నిటినీ కూడా చెప్పుకొని ఆ తండ్రిని అయితే వేడుకోవడానికి ప్రయత్నించండి ఈ సరికొత్త ప్రయాణాన్ని రేపటి రోజున మొదలు పెట్టబోతున్నారు కాబట్టి ఈ యొక్క ఆగస్టు నెల అంతా కూడా మీకు మీ కుటుంబ సభ్యులకు అనుకూలమైనటువంటి సమయంగా మారాలి అని చెప్పి ఈ యొక్క రాశి తరపు నుండి మేము కూడా కోరుకుంటున్నాం అన్నామండి సో చూసారు కదండి ఈ యొక్క ధనుషరాశ వారి యొక్క జాతక ఫలితాలు సో మా వీడియో మీకు నచ్చినట్టు ప్లీజ్ కుచున్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్